తెలంగాణలో ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అసెంబ్లీలో చెప్పిన మాటకే తాను కట్టుబడి ఉన్నట్లుగా రేవంత్ తేల్చి చెప్పారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. సినీ పరిశ్రమ అభివృద్ధి, టికెట్ రేట్లు, బెనిఫిట్ షోలు సహా పలు అంశాలపై ముఖ్యమంత్రితో చర్చించారు. బెనిఫిట్ షోలు ఉండవని సీఎం చెప్పడంతో కనీసం సంక్రాంతి సినిమాలకైనా అవకాశం ఇవ్వాలని సినీ పెద్దలు కోరగా కుదరదు అని సీఎం తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా సంధ్యా థియేటర్ ఘటనను సీఎం ప్రస్తావించారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడేది లేదు అని సినీ పెద్దలకు ఆయన స్పష్టం చేశారు. ఇకపై బౌన్సర్ల విషయంలో సీరియస్ గా ఉంటామని చెప్పారు. అభిమానుల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత సెలబ్రిటీలదే అని చెప్పారు. టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం ను ప్రమోట్ చేయాలని వారికి స్పష్టం చేశారు. ఇన్వెస్ట్మెంట్ల విషయంలోనూ ఇండస్ట్రీ సహకరించాలని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సినీ పెద్దలు చిత్ర పరిశ్రమ సమస్యను తమ దృష్టికి తెచ్చారని, వారి అనుమానాలు, అపోహలు, ఆలోచనలను తమతో పంచుకున్నారన్నారు. 8 సినిమాలకు తమ ప్రభుత్వం స్పెషల్ జీవోలు ఇచ్చిందన్నారు. పుష్ప సినిమాకు పోలీస్ గ్రౌండ్ ఇచ్చామని తెలిపారు. తెలుగు సినిమా పరిశ్రమకు ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా వెల్లడించారు. పరిశ్రమ బాగుండాలని కోరుకున్నట్లుగా తెలిపారు. ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు మాట్లాడుతూ ప్రభుత్వానికి ఇండస్ట్రీకి మధ్య ఎఫ్డీసీ చైర్మన్ గా తాను ముందు ఉండి నడిపించినట్లుగా తెలిపారు. జాతీయ స్థాయిలో తెలుగు సినిమాకు గౌరవం ఉందని, తెలుగు సినిమాను ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచ స్థాయిలో పనిచేయాలని ముఖ్యమంత్రి భావించారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి విజన్ తెలుగు చిత్ర పరిశ్రమను అంతర్జాతీయ స్థాయిలో తీసుకువెళ్లాలని చెప్పారన్నారు. ప్రభుత్వం, సినీ ఇండస్ట్రీ కలిసి పనిచేస్తాయన్నారు. ఇండస్ట్రీ, ఎఫ్డీసీ, ప్రభుత్వం కలిపి ఒక కమిటీ వేస్తారని, ఇండస్ట్రీలో ఉన్న సమస్యలపై ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో మరొకసారి సినిమా ఇండస్ట్రీ పెద్దలతో సమావేశం ఉంటుందన్నారు. సినిమా ఇండస్ట్రీ అభివృద్ధిపై చర్చిస్తామన్నారు. డ్రగ్స్ నిర్మూలన, తెలంగాణ బ్రాండ్ను పెంచేందుకు ఇండస్ట్రీ తరపున తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు.
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా. ముందు ఇండస్ట్రీ గ్రోత్, అది చిన్న పార్ట్. అది బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్, దానికి ఇంపార్టెన్స్ కాదు. గవర్నమెంట్ పెద్దది, నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామనే బిగ్ విజన్, అదే ఎజెండా.
సినిమాలు సెకండరీ. సంవత్సరంలో 200 సినిమాలు వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి. చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ టైం చెప్.
ఇక ఈ భేటీలో ప్రముఖ నిర్మాత హీరో అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ మాట్లాడారు. భాగ్యనగరం షూటింగ్లకు చాలా అనువైన ప్రదేశంగా ముంబై వాళ్ళు చెప్తుంటారని, దానికి ఒక కారణం వారి దగ్గర కంటే మన దగ్గర ట్రాఫిక్ సమస్య తక్కువగా ఉండడమే అన్నారు. అలాగే సంధ్యా థియేటర్ లాంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూస్తామని అల్లు అరవింద్ ప్రభుత్వానికి హామీ ఇచ్చారు. అలాగే దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు మాట్లాడుతూ అందరూ ముఖ్యమంత్రులు లాగే సీఎం రేవంత్ రెడ్డి కూడా తమను బాగానే చూసుకుంటున్నారన్నారు. ఎఫ్డీసీ చైర్మన్ గా దిల్ రాజు నియమించడాన్ని స్వాగతిస్తున్నట్లుగా పేర్కొన్నారు. తెలంగాణలో అద్భుతమైన టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయని తెలిపారు.